Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేసి ఉంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. సో నిన్న ఎవరు అడిగారు, కామెంట్లో పెట్టారు నిన్ననో మొన్ననో. సో సార్ మీ మొబైల్ నెంబర్ ఇవ్వండి సార్, మీకు కాల్ చేయాలని. నా మొబైల్ నెంబర్ ఆల్రెడీ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. I have mention my contact number in description. ఓకేనా? సో మీరు నాకు కాల్ కానీ వాట్సాప్గా చేయండి, నేను ఇమీడియట్గా రెస్పాండ్ అవుతాను. ఓకేనా? సో ఈరోజు వచ్చేసి తులారాశి వాళ్ళకు, కుంభరాశి వాళ్ళకి. తులారాశి వాళ్ళు వచ్చేసి మహాశివుడిని ఆరాధించండి, సరేనా? తులారాశి వాళ్ళు మహాశివుడిని ఆరా ఆరాధించండి. కుంభరాశి వాళ్ళు వచ్చేసి శ్రీలక్ష్మి అష్టోత్తరాన్ని చదవండి. శ్రీ లక్ష్మీ అష్టోత్తరాన్ని చదవండి ఖచ్చితంగా. కుంభరాశి వాళ్ళు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ రోజు నుంచి శనివారం వరకు కుంభరాశి వాళ్ళు శ్రీ లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకోండి, చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఓకేనా? ఓకే. సో ఎవరికైనా సరే రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా, అసలు మేనిఫెస్టేషన్ ఎలా చేయాలి, మేనిఫెస్టేషన్ అంటే ఏంటి అని ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా నన్ను అప్రోచ్ అవ్వండి, నేను చెప్తాను. ఉద్యోగానికి సంబంధించి, వివాహానికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి ఏదైనా సరే డౌట్స్ ఉంటే, చాలామందికి ఉద్యోగమైనా సరే వ్యా వివాహానికి సంబంధించి చాలా లేట్ అవుతూ ఉంటుంది. ఉద్యోగం ఎంత ప్రయత్నం చేసినా ఉద్యోగం రాదు. మరి ఏం చేయాలి? ఉద్యోగం రావాలంటే ఎట్లాంటి పరిహారం చేయాలి, ఎట్లాంటి మంత్రబలాన్ని మనం చదువుకోవాలి? ఓకేనా? సో దానికి సంబంధించినటువంటి ఎట్లాంటి డౌట్స్ ఉన్నా నన్ను అప్రోచ్ అవ్వండి, మీకు అద్భుతమైన రెమెడీలు రెమెడీస్ పరిహారాలు నేను ఇస్తూ ఉంటాను. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, సో అందరూ అయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? సో ఈరోజు మనం రీడింగ్ స్టార్ట్ చేద్దాం. సో మీరు వచ్చేసి మరి మీ పార్ట్నరు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారా లేదా, బాధపడుతున్నారా లేదా మరి మీకు చేసిన అన్యాయానికి? సో వాళ్ళ ప్రజెంట్ ఫీలింగ్స్, ఎమోషన్స్ ఏ విధంగా ఉన్నాయి? సో మీ పార్ట్నరు మీ గురించి అసలు ఏం ఆలోచిస్తున్నారు? అసలు పశ్చాత్తాపం ఉందా లేదా, మీ వైపుకు రావాలి అనే ఆలోచన ఉందా, ఉన్నారా లేదా, అసలు ఏంటి అనేది ఈరోజు రీడింగ్లో చూద్దాం. ఓకేనా? ఓకే, అందరూ మీ పార్ట్నర్ని ఇమాజిన్ చేసుకోండి, విజువలైజ్ చేసుకోండి. Okay, Two of Pentacles, the Moon card, Two of Swords and Nine of Pentacles. Me పార్ట్నర్ నిజంగానే చాలా dominated person and egoistic person.
Three of cups, oh my god, three of swords. Okay, third party situation కూడా ఉన్నట్టుంది. Okay, knight of cups, ace of cups. Okay, ఒక కార్డ్ తీసుకుంటాను లాస్ట్. సరే, ఈ కార్డ్స్ అన్ని నేను క్లారిఫై చేస్తాను ఇప్పుడు, సరేనా? సో మీ పార్ట్నర్ ఏంటంటే ఇక్కడ జనరల్గా చాలా కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారు. డెఫినెట్గా చాలా చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. లాంగ్ డిస్టెన్స్లో కూడా కనిపిస్తున్నారు కొంతమంది. ఇక్కడ ఎలా ఉందంటే మీ మీరు తన పక్కన ఉన్నప్పుడు అంటే టాక్సిటీ ఉన్నట్టు ఫీ ఫీల్ అయ్యారు. అంటే ఏం ఫీల్ అయ్యారంటే తను కన్ఫ్యూజన్లో ఉంటున్నారు టోటల్గా. రెండు విషయాల మధ్య జగులు చేశారు, ఇప్పటికీ జగులు చేస్తున్నారు. అంటే మిమ్మల్ని కన్ఫ్యూజన్లో పెడుతున్నారు, వాళ్ళు కన్ఫ్యూజన్లో ఉంటున్నారు. ఇప్పుడు కూడా కన్ఫ్యూజన్లోనే ఉన్నారు కొంతమంది. మీ వృషభం, కన్య, మకర రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. ఇక్కడ నెంబర్ టూ కనిపిస్తుంది. నెంబర్ టూ వచ్చేసి ఇది డెఫినెట్గా మీ పార్ట్నర్ది కానీ మీది కానీ డేట్ ఆఫ్ బర్త్ అయి ఉండొచ్చు. వృషభం, కన్య, మకర రాశి వాళ్ళు కనిపిస్తున్నారు, ఓకేనా? సో వీళ్ళు ఏం ఫీల్ అయ్యారంటే తను కన్ఫ్యూజన్లో ఉంటున్నారు, మిమ్మల్ని కన్ఫ్యూజన్లో పెడుతున్నారు, జగులు చేస్తున్నారు. ఇప్పుడు కూడా కన్ఫ్యూజన్లోనే ఉన్నారు కొంతమంది. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో టూ చాయిసెస్ are there. ఒకరు మీరు, ఇంకొకరు some other person or situation, circumstances ఏవైనా కావచ్చు, లేదా తన ఫైనాన్షియల్, తన మనీ ప్రాబ్లమ్స్ ఏదైనా కావచ్చు. సో అందువల్ల వీళ్ళు ఏం కన్ఫెస్ చేయలేకపోతున్నారు, ఏమి చెప్పలేకపోతున్నారు వీళ్ళు, ఓకేనా? సో అట్లాంటి సిచ్యువేషన్ ఉంది. మేబీ ఇక్కడ ఏంటంటే పాస్ట్లో మొదటి నుంచి కూడా ఫ్రెండ్స్ లాగా ఉండి ఒక స్నేహపూర్వకంగా ఉండి రిలేషన్షిప్లోకి వచ్చినారు, లేదా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ లాగా కూడా, చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ కూడా కావచ్చు, లేదా మీరు నైబర్స్ కావచ్చు, లేదా క్లాస్మేట్స్ are school mates కావచ్చు, లేదా కొలీగ్స్ కావచ్చు. అలా నుంచి మీ రిలేషన్ స్టార్ట్ అయింది. అట్లా మీ రిలేషన్ అనేది స్టార్ట్ అయింది అనేది కనబడుతుంది. పాస్ట్లో మీ ఇద్దరి మధ్య జరిగిన కమ్యూనికేషన్ ఆర్ సిచ్యువేషన్స్ అన్నీ గుర్తొస్తున్నాయి. ఫస్ట్ డే గుర్తుంది, లాస్ట్ డే గుర్తుంది. మీలాంటి ఒక పర్సన్ని భగవంతుడు ఒక గాడ్ గిఫ్ట్గా ఇచ్చాడు, ఓకేనా? సో మీలాంటి ఒక మంచి వ్యక్తిని, మీలాంటి ఒక నైస్ పర్సన్ని భగవంతుడు ఇచ్చినందుకు తను హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, అవన్నీ గుర్తు గుర్తు చేసుకుంటున్నారు అనేది అయితే ఇక్కడ కనబడుతుంది. సో మనసులో అయితే కొంచెం బాధ ఉంది, రిగ్రెట్ ఉంది. సో ఇక్కడ నెంబర్ వచ్చేసి ఎయిటీన్ కనిపిస్తుంది. సో లెటర్స్ పరంగా తీసుకుంటే A letter, C letter, M letter, N letter, మళ్ళీ ఎస్ లెటర్. ఎస్ లెటర్ ఎక్కువ కనిపిస్తుందండి, ప్రామినెంట్గా ఉంది ఎస్ లెటర్. సో మీ పార్ట్నర్ ఏంటంటే ఇక్కడ ఒక క్లారిటీ అనేది లేదు, ఒక యాక్షన్ లేదు, నెగిటివిటీలో ఉన్నారు, ఎమోషనల్ హ్యాపీనెస్ అనేది లేదు. మీ పార్ట్నరు చాలా డామినేషన్ మీ పార్ట్నర్ డామినేషన్ ఎక్కువ మీ విషయంలో. అంటే మీ పార్ట్నరు తను ఏదనుకుంటే అదే చేస్తారు. మరి మీ మీ ఇష్టం ఏంటి, మీ కోరిక ఏంటి అనేది వాళ్ళు ఆలోచించరు. తన ఇష్టానికే వాల్యూ ఇచ్చారు కానీ, తన టైం సెన్స్కే వాల్యూ ఇచ్చారు కానీ మీ ఫీలింగ్స్కి ఎమోషనల్స్కి ఎటువంటి వాల్యూ వీళ్ళు ఇవ్వలేదు. అదే కనిపిస్తుంది చూడండి. నాకు ఏం తక్కువ, అన్నీ నాకు నచ్చినట్టుగానే జరగాయి, అన్నీ నాకు నచ్చినట్టుగానే నేను ఉండాలి, మీ ఇష్టంతో నాకు సంబంధం లేనట్టుగా బిహేవ్ చేశారు పాస్ట్లో. తను ఇష్టం వచ్చినట్టు మాట్లాడడము, చాలా డామినేటెడ్ ఈగోయిస్టిక్ పర్సన్, తనదే నెగ్గాలి. సో తనకి నచ్చిన తనకు నచ్చినప్పుడే, తనకు బోరు కొట్టినప్పుడే, తనకు నచ్చినప్పుడే, తనకు బోరు కొట్టినప్పుడే, తనకు మీరు గుర్తొచ్చినప్పుడే మాట్లాడడం, కన్వర్సేషన్ అంటే మిమ్మల్ని చాలా రకాలుగా ఇబ్బంది పెట్టారు. సో మీ రిలేషన్షిప్లో, సో మీ ఫీలింగ్స్లో, మీ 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 ఫీలింగ్స్తో ఎమోషన్స్తో వాళ్ళైతే నిజంగా ప్లే చేశారు, గేమ్స్ ఆడారు, మిమ్మల్ని డిప్రెషన్లోకి నెట్టారు నెట్టారు టోటల్గా మిమ్మల్ని యాంగ్జైటీలోకి పడేశారు. చాలా egoistic, proud and dominated character అన్నమాట. అంటే మీ మీద తన పై చేయి ఉండాలి, అంటే మీ మీద తనదే నడవాలన్నమాట. చాలా యారగెంట్గా బిహేవ్ చేశారు. కానీ ఇప్పుడు మీరు కావాలంటున్నారు, మీరంటే ప్యాషన్ ఉంది అంటున్నారు, మీ లైఫ్లోకి వచ్చి మళ్ళీ మీతో పాటు ఉండాలి అని ఒక స్ట్రాటజీస్, ఐడియాస్ అయితే వేస్తున్నారు. సో ఇంకోటి వచ్చేసి చూడండి, ఒకవేళ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్లో ఉన్నట్లయితే నైబర్స్, కొలీగ్స్, ఫ్రెండ్స్ మాటల వల్ల, ఎవరో చెప్పిన మాటలు వినడం వల్ల వాళ్ళ ప్రభావం ఎక్కువగా అయిపోయి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడము, మీ విషయంలో సీక్రెట్స్ మెయింటైన్ చేయడము, మీకు అబద్ధాలు చెప్పడం జరిగింది. ఇప్పుడు మీ పార్ట్నర్ పశ్చాత్తాపడుతున్నారు డెఫినెట్గా, నో డౌట్ దీనిలో. అంటే వీళ్ళకి ఎవరో సమ్ ఎవరో థర్డ్ పర్సన్ గైడ్ చేస్తున్నారు. చూడండి, త్రీ ఆఫ్ కప్స్, వీళ్ళలో పాజిటివ్ చేంజెస్ వస్తున్నాయి. మీ పార్ట్నర్ లైఫ్లో చాలా చేంజెస్ వస్తున్నాయి, కానీ మిమ్మల్ని అప్రోచ్ అవ్వడానికి భయపడుతున్నారు వీళ్ళు. అంటే మీ పర్సన్లో చాలా పాజిటివ్ చేంజెస్ వస్తున్నాయి, మీకు మీకు గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నారు, ఒంటరి జీవితం గడుపుతున్నారు, లిటరల్గా ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో మీ నుంచి అయితే వీళ్ళు ఒక కమ్యూనికేషన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు డెఫినెట్గా. తను చాలా పొసెసివ్గా ఫీల్ అవుతున్నారు, అంటే సెక్యూర్గా లేరు. సో ఓవరాల్గా ఏంటంటే ఇక్కడ ఇక్కడ కొంతమంది విషయంలో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఉంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఏదైనా డిస్ప్యూట్స్ జరుగుతూ ఉండొచ్చు, ఓకేనా. సో ఇక్కడ ఏంటంటే చూడండి, కొంతమంది విషయంలో ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది. నిద్ర థర్డ్ పార్టీ వల్ల నిద్ర లేని రాత్రులు గడుపుతున్నారు. సో థర్డ్ పార్టీ చాలా చెరిస్మాటిక్ అండ్ కన్నింగ్ పర్సన్. మీ పార్ట్నర్ని చాలా ఫైనాన్షియల్గా వాడుకుంటున్నాడు. ఎంతసేపు డిస్కషన్స్, ఆర్గ్యుమెంట్సే కనిపిస్తున్నాయి. సో మీ పార్ట్నర్ ఏంటంటే చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. తను చేసిన ఆర్గ్యుమెంట్స్, తన మిస్టేక్స్ చేసి తను చేసిన మిస్టేక్స్కి మిమ్మల్ని మిమ్మల్ని నిందించాడు. మిమ్మల్ని నిందించడం మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా కావచ్చు, మిమ్మల్ని బ్లేమ్ చేసిన దానికి పశ్చాత్తాపడుతున్నారు. నిద్ర రాత్రులు స్ట్రెస్ స్ట్రెస్ తీసుకుంటున్నారని కనబడుతుంది మీ పార్ట్నర్. ఇక్కడ కొంతమంది విషయంలో డెఫినెట్గా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ చాలా క్రూయల్గా ఉంది. చాలా rude person third party. Third party సిచ్యువేషన్లో చాలా డిస్కషన్స్, కాన్ఫ్లిక్ట్స్, డిస్ప్యూట్స్ జరుగుతుండొచ్చు. సో థర్డ్ పార్టీతో రిలేషన్ క్లోజింగ్కి వచ్చింది. థర్డ్ పార్టీతో లీగల్ ఇష్యూస్, కోర్ట్ ఇష్యూస్ ఎండింగ్కి వచ్చాయి. తను మీ మనసులో ఉన్నారు. మీ ప్రేమ మీ ప్రేమ గుర్తొస్తుంది వాళ్ళకి. మీ గురించి చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు వీళ్ళు. చూడండి, ఈ కార్డు ఒక్కటి చాలు. నైట్ ఆఫ్ కప్స్. మీ పార్ట్నర్ ఎంత త్వరగా వీలైతే అంత తొందరగా ఒక కప్ ఆఫర్ పట్టుకొని మీ దగ్గరికి రావాలని రెడీగా ఉన్నారు. తన ఎమోషన్స్ని, తన డీపర్ ఎమోషన్స్, తన మనసులో ఉన్న ప్రతి ఒక్క భావాన్ని మీతో వ్యక్తపరచుకోవాలని రెడీగా ఉన్నారు. తన ఎమోషన్స్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. మళ్ళీ ఈ రిలేషన్ని ఫిక్స్ చేసుకోవాలనుకునే ఆలోచనలో వీళ్ళు ఉన్నారు. డెఫినెట్గా ఈ రిలేషన్ నాకు కావాలి అంటే ఒక మీరు ఒక నాకు ఒక గాడ్ గిఫ్ట్ అంటున్నారు. మీరు నా లైఫ్లో ఉండడం తన అదృష్టం అని చెప్పేసి వీళ్ళు ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. మీ ప్రేమ గుర్తొస్తుంది, మీ కేరింగ్, మీ ఎమోషన్ గుర్తొస్తుంది ఇప్పుడు వాళ్ళకి. అది సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. So thank you friends, all the best. So ఎవరికైనా సరే మళ్ళీ చెప్తున్నాను, పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేస్తుంది. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. ఎట్లాంటి పరిహారాలైనా సరే మీరు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. అద్భుతమైన పరిహారాలు నేను ఇస్తాను. సో మీరు లైఫ్లో ముందు ముందు చాలా మంచి పొజిషన్లో ఉంటారు. ఓకేనా? Thank you friends, all the best.